దీపావళి లోపు ఓ బాంబు పేలుతుంది బీఆర్ఎస్ పార్టీలో అని ఓ ప్రముఖ బాంబుల మంత్రి గారు గతంలో చెప్పడం జరిగింది. ఆ బాంబులు పేలక సంవత్సరం అవుతా ఉంది, కానీ ఆ బాంబు మాత్రం ప్రస్తుతం కాంగ్రెస్లో పేలుతూ ఉంది. ఈ ఉన్న వీడియో మాత్రం వెనకటిదే అయినా ట్రెండింగ్లో సాగుతూ ఉంది. ఓటుకు నోటు కేసుల ఏ నిందితులున్నా కూడా దగ్గరుండి అరెస్ట్ చేసి జైలుకు పంపాలని ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ మెయిన్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పడిగాపులు కాస్తూ ఉన్నారు, ఈయనను దింపేసి మనం కూర్చోవాలి. ఆ యొక్క ఓటుకు నోటు కేసులో దొరికిన ఈ ఏవన్ ముద్దాయి రేవంత్ని అటు చంద్రబాబు నాయుడు గారిని ఎటకేలకు జైలుకు పంపే ప్రయత్నంలో రాష్ట్ర ప్రజలే ఉన్నారనుకున్నా కానీ సొంత పార్టీలోనే ఉన్నాడు, గతంలో మాట్లాడిండు. గా మాట ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అదొకసారి వినుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా.
వీలైనంత తొందరలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈనాడున్న చంద్రబాబు నాయుడు గారిని ప్రథమ ముద్దాయిగా చేర్చి, ఏదైతే రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆపరేట్ చేశారో రేవంత్ రెడ్డి గారిని రెండో ముద్దాయిగా, మిగతా ఎమ్మెల్యేలకి అనేక ప్రలోభాలు పెట్టారని, అనేక క్లిప్పింగ్లు ఉన్నాయని ప్రకటన చేస్తున్నారో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా దీంట్లో ముద్దాయిగా చేర్చాలని కూడా ఈ డిమాండ్ చేస్తున్నాం.
ఈ బాంబు ఇప్పుడు పేలబోతుంది, ఈ బాంబు ఇప్పుడు పేలబోతుంది. ఆయన ఈ వీడియో వెనకటిదే, ఇప్పటిది కాదు, వెనకటిదే. ఇదే మనిషి ఈరోజు మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు ఆ పార్టీలోనే. అయితే ఈ మనిషి ఇప్పుడు ఏం చేసిండో తెలుసా? ఇదే మా కొందరు మంత్రులతో కలిసి అధిష్టానంతో చేతులు కలిపి రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో ఇరికిచ్చేద్దాం, ఎట్లాగో ఆ యొక్క ఓటుకు నోటు కేసు తెర మీదకు తేవాలని ఎంతో మంది కుతూహలంగా ఉన్నారు, ఎందరో మంది ఎమ్మెల్యేలు మంత్రులు రెడీగా ఉన్నారు. ఈయనని దించేస్తే రాబోయే రోజుల్లో మనకు భవిష్యత్తు ఉంటుంది, ఈయన ఉండడం వల్ల మనకు భవిష్యత్తు ఉండదు, రేవంత్ రెడ్డి ఉండడం వల్ల భవిష్యత్తు ఉండదు. అందుకనే రేవంత్ రెడ్డిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తిహార్ జైలుకి పంపడానికి సొంత పార్టీ నేతలు ఎదురు చూస్తూ ఉన్నారు. అందులోనూ పొంగులేటి గారు పెట్టిన బాంబు అంతా ఇంత బాంబు కాదు. ఇందులో ఎట్టి పరిస్థితుల జైలుకి పంపే తీరుతాం, జైలుకు పంపే తీరుతాం అనేది మనం జస్ట్ నిన్ననే దీని గురించి వీడియో చేసుకున్నాం. ఈరోజు ఇది బ్రేకింగ్గా పడబోతుంది. రేవంత్ రెడ్డిని ఆరు నెలల్లో దించేయాలని పదిహేను మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, రేవంత్ రెడ్డిని ఎంత తొందరగా దించితే అంత తొందరగా మనకు భవిష్యత్తు ఉంటుందని ఓ సీనియర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు స్టేట్ ఫార్వర్డ్ అయిపోతున్నారు. మరి దానికి ఆ రేవంత్ రెడ్డి కుర్చీలో దింపి తిహార్ జైలుకి పంపే విషయంలో ఇటు మంత్రులందరూ రెడీగా ఉన్నారు. అందులోనూ బీఆర్ఎస్ పార్టీలో ఈ రేవంత్ రెడ్డి చేసిన స్కాములన్నీ తీసుకెళ్ళి ఈడీ దగ్గర పోయి కూర్చున్నారు. ఈయనని అందరు కలిసి తిహార్ జైలుకి పంపడమే లక్ష్యంగా కూర్చొని ఉన్నారు. దీపావళిలోపు బీఆర్ఎస్లో టపాసులు వెళ్తాయని చెప్పిన పొంగులేటి గారు వాళ్ళ పార్టీలోనే టపాసులు వేల్చేసేటట్టు ప్లాన్ చేసిండంత.
అయితే ఈ లెక్కన రేవంత్ రెడ్డి గారి యొక్క అరాచకాల్ని, రేవంత్ రెడ్డి గారి యొక్క అన్నదమ్ముల యొక్క దందాల్ని ఇవన్నీ ఈ మంత్రులు ఎమ్మెల్యేలు చూసి తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళ అరాచకాలు, అక్రమ సంపాదనలు చూసి తట్టుకోలేకపోతున్నారు. బీభత్సంగా ప్రజల్లో వ్యతిరేకత వీళ్ళ ద్వారా వచ్చింది. మొదలు మొదలైంది కొడంగల్ నుంచే, సొంత పార్టీ సొంత నియోజకవర్గం నుంచి మొదలైన ఆ యొక్క వ్యతిరేకత తెలంగాణ మొత్తం పాకింది కొస వరకు. అయితే మంచి మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్లో, పనిచేసేటోళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు రాబోయే రోజుల్లో భవిష్యత్ అనేది లేకుండా పోతుంది ఈ రేవంత్ రెడ్డి వల్ల. సో ఈయనను దింపేస్తే మనం ఇంకో పదేళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళు కావచ్చు, అవసరమైతే కాంగ్రెస్ని రాజీనామా చేసి బీఆర్ఎస్లో వెళ్ళినా కూడా మనకు భవిష్యత్తు ఉంటుందని ఎందరో మంది పడిగాపులు కాస్తూ ఉన్నారు. సో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి జైల్లో పంపించడం అనుకో ఏ సమస్య ఉండదు. ఇక పార్లమెంట్ చెప్పిన పరంగానే భారతదేశం మొత్తం సర్వే చేస్తే అన్ని రాష్ట్రాల సీఎంల క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరి మీద ఎక్కువ ఉన్నాయంటే మళ్ళీ అందులోనే రేవంత్ రెడ్డి ఉంటాడు. ఓటుకు నోటు కేసులో ఈయనే ముందుంటాడు, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో స్కాముల్లో ఈయనే ముందుంటాడు, తెలంగాణలో అన్నదమ్ములు చేసిన స్కాముల్లో కూడా ఈయనే ముందుంటాడు, సొంత నియోజకవర్గంలో మూడు వేల ఎకరాలు కబ్జా చేసినట్లు ఈయనే ముందుంటాడు, హెచ్సి ల్యాండ్లో కూడా కబ్జా చేసేట కూడా ఈయనే ముందుంటాడు, అందులోనూ భారతదేశంలోనూ క్రిమినల్ యాక్టివిటీస్లో కూడా ఈయనే ముందుంటాడు. అన్నిట్లో ఈయనే ముందుంటే మరి ఈయనను ముందుగానే జైలుకు పంపడానికి ఈ పొంగులేటి, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కు, ఇటు వెంకటరెడ్డి కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి తదితర అందరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరు కలిసి ఒక ఉడుం పట్టు పట్టిర్రు. తొందరగానే ఈయన ముందుకు జైల్లో పంపిద్దాం. పేలిన బాంబు ఆషామాషి బాంబు కాదు ఇది, ఈ దసరా ధమాకా బాంబు. ఇది దసరా ధమాకా బాంబు. అధిష్టానం ఏం చేసిందో తెలుసా? అధికారంలో నుంచి రేవంత్ రెడ్డి గారిని తీసేయాలి, అయితేనే రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ పర్యటించగలుగుతారు. రేవంత్ రెడ్డి ఉన్నన్ని రోజులు రాహుల్ గాంధీ తెలంగాణకు రానని చెప్పేసిండు, మల్లికార్జున ఖార్గే కూడా నేను రానని చెప్పిండు, సోనియా గాంధీ ప్రియాంక గాంధీ కూడా మేము తెలంగాణకు రాము, వాళ్ళు ఇష్టానుసారంగా తిడుతుర్రు, మాకు వేల లెటర్లు పంపించిర్రు, రేవంత్ రెడ్డి పరిపాలన పైన ఎన్నో కంప్లైంట్స్ వచ్చినాయట ఆ యొక్క గాంధీ కుటుంబానికి. అయితే అధిష్టానం నిర్ణయించుకుంది ఏంటంటే, ఒకటి రాజగోపాల్ రెడ్డి అయినా సీఎం అవుతాడు, రెండోది ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా సీఎం అవుతాడు, లేకుంటే భట్టి విక్రమార్క అయినా సీఎం అవుతాడు. ఈ ముగ్గురుట్ల ఎవరో ఒకరు సీఎం అవ్వడు ఖాయం. బట్ రేవంత్ రెడ్డి మాత్రం దించుడు కూడా ఖాయమే. అందుకనే చెప్తున్నా, ఇది దసరాకు దీపా దీపావళికి పేలే ముందు అడ్వాన్స్ టపాకా, బాంబుల మంత్రి చెప్పిన ఓ బాంబు ముచ్చట.